శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అర్ధమొగుడు. రచించిన వారు వాణిశ్రీ గారు. కథ విందాము. ప్రకృతి ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా చంద్రమోహన్ సెల్కి లైన్ కలవడం లేదు. విసుగు పుట్టి ఊరుకుంది. సెల్ ఫోన్ టీపాయ్ మీద పెట్టి సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేసింది. టీవీ తెరవైపు కళ్ళు చూస్తున్నాయే కానీ మనసు మాత్రం దృశ్యాన్ని ఎంజాయ్ చేయలేకపోతోంది. సాయంకాలం 6:30 అయింది. ఆ రోజు శుక్రవారం. చంద్రమోహన్ బ్యాంక్ ఎంప్లాయ్. రెండో శనివారం ఆదివారం సెలవులు. శుక్రవారం సాయంకాలమే బయలుదేరి పుట్టింటికి వచ్చేస్తుంది ప్రకృతి. ఆ తర్వాత చంద్రమోహన్ అత్తగారింటికి వచ్చి సెలవులు గడిపి సోమవారం అటు నుంచే బ్యాంకుకి వెళ్ళిపోతాడు. ప్రకృతి ఇద్దరు అన్నలు అమెరికాలో ఉంటారు. తల్లిదండ్రులు అక్కడకు వెళ్ళడం ఇష్టం లేక హైదరాబాదులోనే ఉండిపోయారు. 6 నెలల క్రితమే పెళ్ళైన ప్రకృతి వరుసగా 2 రోజులు సెలవులు వచ్చినప్పుడు పుట్టింటికి వచ్చి తల్లిదండ్రులతో గడిపి వారిని సంతోషపెడుతుంది. సెల్ రింగ్ అవడంతో ప్రకృతి సంతోషపడింది. సారీ ప్రకృతి, జర్నీలో ఉన్నాను, అందుకే నీ కాల్ రిసీవ్ చేసుకోలేకపోయాను అన్నాడు చంద్రమోహన్. సరే గాని ఎక్కడున్నావు, బయలుదేరావా అడిగింది ప్రకృతి. ఎక్కడికి బయలుదేరేది, రుక్కమ్మ వచ్చింది, జ్వరం అంది, నువ్వే బయలుదేరొచ్చేయ్ చెప్పాడు చంద్రమోహన్. ప్రకృతికి కోపం ముంచుకొచ్చింది. తను పుట్టింటికొచ్చి 2 గంటలు కాలేదు. శుక్రవారం సాయంకాలం తమ పుట్టింటికి వెళ్ళి 2 రోజులుంటుంది. రుక్మిణికి తెలుసు, కావాలని ఏదో ఒక వంక పెట్టుకుని వచ్చేస్తుంది మహాతల్లి. ఓర్వలేని తనం తప్ప మరేం లేదు. రుక్మిణి లాంటి కుళ్ళుబోతు ఆడబిడ్డ పగవాళ్ళకు కూడా ఉండకూడదు అనుకుంది. సారీ మోహన్, ఆ మూల నుంచి ఈ మూలకు సిటీ బస్సులో పడి వచ్చేసరికి ఒళ్ళు హూనమైపోయింది, ఇప్పుడు రాలేను కసిగా అన్నది ప్రకృతి. ఓకే ఓకే, వస్తలీపురం నుంచి కూకట్పల్లికి డైరెక్ట్ ఏసీ ఉంటుంది చూడు, రేపొద్దున్నే వచ్చేయ్ చెప్పాడు చంద్రమోహన్. మర్నాడు ఉదయం ప్రకృతి అత్తగారింటికి వచ్చేసరికి 11 దాటింది. రుక్మిణి సోఫాలో ముక్కుతూ మూలుగుతూ పడుకుని టీవీ చూస్తుంది. అయ్యో వదినా, జ్వరం అంటగా మీ తమ్ముడు చెప్పాడు, ఎలా ఉంది ఇప్పుడు అంటూ రుక్మిణి దగ్గరకు వెళ్ళి పలకరించి పక్కనే కూర్చుంది ప్రకృతి. బయలుదేరినప్పుడు బాగానే ఉన్నానమ్మాయి, దారిలో ఏ గాలి తగిలిందో ఇక్కడికొచ్చేసరికి జ్వరం వచ్చేసింది, ఒక్కటే నీరసం అన్నది రుక్మిణి లేవడానికి ప్రయత్నం చేస్తూ. అయ్యో లేవకండి అంటూ నుదురు మీద చేయి వేసింది. తర్వాత థర్మోమీటర్ తెచ్చి రుక్మిణి నోట్లో పెట్టింది. నార్మలే ఉంది. వదినా, ఫీవర్ 102 ఉంది, పారాసిటమాల్ వేసుకోండి, నేను కాఫీ తెస్తాను ఈ లోపల అంటూ రుక్మిణితో టాబ్లెట్ మింగించింది ప్రకృతి.
ఇంట్లో చంద్రమోహన్ లేడు. కూరగాయలు తెస్తానని రైతు బజార్ వెళ్ళాడని అత్త అన్నపూర్ణ చెప్పింది. ఇంతలో అతను ఫోన్ చేశాడు. వచ్చేశావా అన్నాడు. ఆ వచ్చాను. నన్ను అనవసరంగా పిలిపించావు. మీ అక్కకి జ్వరం లేదు పాడు లేదు, డ్రామా ఆడుతోంది కోపంతో చెప్పింది ప్రకృతి. దాని బుద్ధే అంతేలే, అన్నీ మేనత్త బుద్ధులు. ఎవరన్నా హ్యాపీగా ఉంటే సహించదు అని మా నాన్న ఉన్నప్పుడు అనేవాడు. ఏం చేస్తాం, అక్కని ఏమైనా అంటే అమ్మ గొడవ పెడుతుంది అన్నాడు చంద్రమోహన్. నాకు అర్థమవుతూనే ఉంది. పోయిన నెలలో సెకండ్ సాటర్డే అప్పుడు కడుపు నొప్పి అంటూ వచ్చేసింది. నేను మా వాళ్ళింటికి వెళ్ళినప్పుడే ఈవిడకి ఎక్కడ లేని రోగాలొస్తాయి ఉక్రోషంతో అన్నది ప్రకృతి. సరే అక్కని ఏమనకు, నేను రైతు బజార్లో ఉన్నాను, వచ్చేస్తున్నాను. ఓకే గాని నేనేం చేసినా నువ్వు కామెంట్ చేయకు, మీ అక్కకు బుద్ధి చెప్తాను. ఏం చేస్తావు? గరిట కాల్చి వాత పెడతావా? జోక్ కాదు, చూస్తూ ఉండు, మైండ్ గేమ్ ఆడతాను. పిచ్చెక్కిపోతుంది మీ అక్కకు, మెత్తగా ఉంటే మొత్తబుద్ధవుతుందట. ఇదే మరి అన్నది ప్రకృతి. నువ్వు ఏ గేమైనా ఆడుగాని నన్ను అందులోకి లాగకు. నేను కూరగాయలు ఇంట్లో పడేసి మా ఫ్రెండ్ దగ్గరికి పోతాను, మళ్ళీ లంచ్ టైంకి వస్తాను అన్నాడు. కాసేపటికి చంద్రమోహన్ ఇంటికొచ్చి కూరగాయల సంచి భార్యకు ఇచ్చి వెళ్ళిపోయాడు. ప్రకృతి హాల్లోని సోఫాలో కూర్చుని టీవీ చూస్తోంది. వంట చేసే ప్రయత్నం చేయడం లేదు. అత్త బెడ్రూంలో పడుకుని ఉంది. రుక్మిణికి కడుపు మండిపోతోంది. ఆకలి దంచుతోంది. అమ్మాయి, వంటేం చేస్తున్నావు? ఉండబట్టలేక అడిగింది రుక్మిణి. నేనేం చేసినా మీరు తినకూడదు కదా వదినా. బ్రౌన్ బ్రెడ్ తెప్పిస్తున్నాను, జామ్ పూసుకుని తినండి. జ్వరం ఉన్నప్పుడు పథ్యం చెయ్యాలి కదా, 2 రోజులు అన్నం మానేయాలి మీరు అన్నది ప్రకృతి. రుక్మిణి తల తిరిగిపోయింది ప్రకృతి మాటలకు. నీరసంగా సోఫాలోకి ఒరిగింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. ప్రకృతి వెళ్ళి తలుపు తీసింది. డెలివరీ బాయ్ ప్యాకెట్లు అందించాడు. ప్రకృతి డబ్బిచ్చింది. మేడం, ఈరోజు ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీతో లీటర్ కోక్ ఫ్రీ అన్నాడు. Thank you అన్నది నవ్వుతూ. కాసేపటికి బ్రెడ్ స్లైసెస్ ఉన్న ప్లేటు, జామ్ బాటిల్ తెచ్చి టీపాయ్ మీద ఉంచింది ప్రకృతి. వదినా, బ్రెడ్ తింటూ ఉండండి, మిల్క్ తెస్తాను అని సమాధానం కోసం ఎదురు చూడకుండా కిచెన్లోకి వెళ్ళింది ప్రకృతి. రుక్మిణి లేచి కూర్చుంది. ఆమె ముఖం పెనం మీద పెసరట్టులా మాడుంది. బ్రెడ్ స్లైస్ ప్లేట్ వైపు అయిష్టంగా చూసింది. ఆకలి దంచుతూ ఉంటే ఆ రొట్టె ముక్కలు ఏ మూలకు? కాని తప్పదుగా, చర్యకు ప్రతిచర్య ఉంటుంది మరి. కాసేపటికి చంద్రమోహన్ వచ్చాడు. అక్క, ఎలా ఉంది ఇప్పుడు? ఈవినింగ్ డాక్టర్ గోవిందరావు క్లినిక్కి వెళదాం.
ఇంజెక్షన్ చేస్తే జ్వరం నార్మల్కొస్తుంది అన్నాడు ఆమె పక్కనే సోఫాలో కూర్చుని. డాక్టర్ దగ్గరికి ఎందుకు లేరా, అదే తగ్గిపోతుంది నీరసంగా అన్నది రుక్మిణి. డైనింగ్ టేబుల్ మీద బిర్యానీ ప్యాకెట్ విప్పి ప్లేట్లలో సర్దుతోంది ప్రకృతి. అక్కడంతా మసాలా వాసన ఘుమఘుమలాడుతోంది. అబ్బా, కమ్మటి వాసన, బిర్యానీ తెప్పించావా ఏమిటోయ్, వెరీ గుడ్ అంటూ భార్య దగ్గరకు వెళ్ళాడు చంద్రమోహన్. హాలిడే నాడైనా ఎంజాయ్ చెయ్యాలా, రోజూ తినేవేగా కూరగాయలు, బిర్యానీతో కోక్ కూడా పంపించారు, ఈరోజు ఆన్లైన్ ఆర్డర్లకి ఫ్రీ అంట అన్నది ప్రకృతి నవ్వుతూ. బిర్యానీ వాసనకి ఆకలి డబుల్ అయ్యిందోయ్, వడ్డించే అంటూ సింక్ దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కున్నాడు. తమదే ఆలస్యం, అత్తయ్యని కూడా పిలువు మోహన్ అన్నది ప్రకృతి. చంద్రమోహన్ బెడ్రూంలోకి వెళ్ళి తల్లిని పిలుచుకుని వచ్చాడు. బిర్యానీ వాసన పీలుస్తూనే అన్నపూర్ణ ముఖం కళకళ్లాడింది. తల్లి, తమ్ముడు, మరదలు డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తింటూ కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా గడుపుతూ ఉంటే రుక్మిణి కుతకుతలాడిపోతోంది. ఆ రాత్రి మళ్ళీ బ్రెడ్డు జామ్తోనే ఏదో తిన్నాను అనిపించింది రుక్మిణి. మర్నాడు ఉదయమే బయలుదేరింది రుక్మిణి. వంటగదిలో నుంచి పెసరట్లు ఘుమఘుమలు ఇల్లంతా వ్యాపిస్తూ ఉంటే రుక్మిణి కడుపు మండిపోతోంది. మరదలు తనకు పెసరట్లు పెట్టదు, హోటల్ నుంచి ఇడ్లీ తెప్పించి పెడుతుందని ఆమెకు అర్థమయ్యింది. అమ్మాయి వెళ్ళొస్తా నీరసంగా చెప్పింది రుక్మిణి కిచెన్ గుమ్మం దగ్గర నిలబడి. అయ్యో వదినా, అప్పుడే బయలుదేరారా? నీరసంగా లేదు, నిన్న సరిగ్గా ఫుడ్ కూడా లేదు మీకు, జ్వరం తగ్గాక వెళ్ళొచ్చు, ఇప్పుడేం తొందర? ఈరోజు స్పెషల్గా మిరియాల కషాయం చేద్దామనుకుంటున్నాను మీకోసం అన్నది ప్రకృతి. కషాయం వద్దు, కాకరకాయ కారం వద్దు అని గొణుక్కుంటూ బయలుదేరింది రుక్మిణి. చంద్రమోహన్ అక్కగారిని ఆటో ఎక్కించి తిరిగొచ్చాడు ఇంటికి. ఆడబిడ్డని అర్ధముగుడు అంటారు, నువ్వేమో లెక్క చేయకుండా డ్రామాలాడి మా అక్క కడుపు మార్చావు, పాపం కదూ అన్నాడు చంద్రమోహన్ ఇంట్లోకొస్తూనే. డ్రామాలాడేది ఎవరు, మీ అక్కనా నేనా? ఆమెది కుళ్ళు బుద్ధి. మీ బ్యాంకుకి రెండో శనివారం నాలుగో శనివారం సెలవు అని మా పుట్టింటికి వెళతానని తెలిసి డ్రామాలు. సరిగ్గా అప్పుడే కడుపు నొప్పి కాలు నొప్పి అని తమ పుట్టింటికొస్తుంది. నువ్వేమో అర్జెంటుగా వచ్చే మా అక్క చచ్చిపోతోంది అని ఫోన్ చేస్తావు. నెలకి 1-2 రోజులు మా పుట్టింట్లో గడపడానికి లేకుండా అడ్డుపడుతోంది. ఈసారి జ్వరమని రానివ్వు, గుంటూరు గొడ్డు కారం తినిపిస్తా అన్నది ప్రకృతి. మీరెన్ని డ్రామాలైనా ఆడుకోండి, నన్ను మాత్రం అందులోకి లాగద్దు. ఆకలి దంచుతోంది, తొందరగా పెసరట్లు వేయి అంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు చంద్రమోహన్. నా కర్మకి ఈ అర్ధమొగుడు దొరికింది అని గొణుక్కుంటూ వంటగదిలోకి వెళ్ళింది ప్రకృతి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.